జై వాసవి, జై జై వాసవి. నమస్కారం. శ్రావణలక్ష్మి స్వాగతం పలుకుతూ గాన నీరాజనం. ఓహో బస్తీ దొరసాని రాగం. రచనాగానం పొట్టిరెడ్డి జయలక్ష్మి, శ్రీకాళహస్తి. శ్రావణలక్ష్మి వచ్చింది, వరాల తల్లి వచ్చింది, గల్లు గల్లంచు బంగారు గజ్జల సవ్వడి తెచ్చింది. శ్రావణలక్ష్మి వచ్చింది, వరాల తల్లి వచ్చింది, గల్లు గల్లంచు బంగారు గజ్జల సవ్వడి తెచ్చింది. శ్రావణలక్ష్మి వచ్చింది. రంగురంగ వల్లులతోటి స్వాగతమే పలికేము, పాలసంద్రమే అంటూ పాలవెల్లి నిలిపేము. ఆ రంగురంగ వల్లులతో స్వాగతమే పలికేము, పాలసంద్రమే అంటూ పాలవెల్లి నిలిపేము. మామిడి తోరణమే కట్టి కదలి వృక్షమునే పెట్టి పంచామృతము బొబ్బట్లే సమకూర్చామోయమ్మా. శ్రావణలక్ష్మి వచ్చింది, వరాల తల్లి వచ్చింది, గల్లు గల్లంచు బంగారు గజ్జల సవ్వడి తెచ్చింది. శ్రావణలక్ష్మి వచ్చింది. కలసమందు తను నిలిపి ఆవాహన చేసేమో, ధూపదీప నైవేద్యములిడి ఆనందము పొందేమో. ఆ కలశమందు తను నిలిపి ఆవాహన చేసేమో, ధూపదీప నైవేద్యములిడి ఆనందము పొందేమో. హాయ్ తోరణ పూజలు చేసేమో, వాయనములనే ఇచ్చేమో, అంబరమంటే సంతోషముతో ఆనందము పంచేమో. శ్రావణలక్ష్మి వచ్చింది, వరాల తల్లి వచ్చింది, గల్లు గల్లంచు బంగారు గజ్జల సవ్వడి తెచ్చింది. శ్రావణలక్ష్మి వచ్చింది, వరాల తల్లి వచ్చింది, గల్లు గల్లంచు బంగారు గజ్జల సవ్వడి తెచ్చింది. శ్రావణలక్ష్మి వచ్చింది. నమస్కారం.